ఆయన ఇవైతే కలకత్తా మార్కెట్కి అయితే డెలివరీ చేస్తున్నామన్నా. చూసారు కదన్నా, ఒక్కొక్క తీగ అయితే ఇరవై కేజీలు అయితే వచ్చాయన్నా. ఇవైతే మా ప్రాంతంలో టైగర్ తీగ అని పిలుస్తామన్నా. చూసారు కదన్నా ఎలాగైతే ఉన్నాయో. అలాగే నేను కొన్న గోల్డెన్ ఫిష్ కూడా ఉందలు పెట్టి ప్యాకింగ్గా చేస్తామన్నా. చూసారు కదన్నా, ఇందులో ఒక నెట్ అనేది ఉంటుందన్న వైట్గా, దేనికి అది వేరు చేసి అది ప్యాకింగ్గా చేసి పంపిస్తామన్నా. ఇప్పుడైతే మా బాబాయ్ అయితే ఆ నెట్టిని ఎలా తీస్తాడో ఇప్పుడు చూపిస్తాను చూడండి అన్న. వైట్గా ఉంది కదన్నా, దాన్ని అయితే తీసేస్తామన్నా. చూడండి మా బాబాయ్ అయితే ఎలా తీస్తున్నాడో చూసారు కదన్నా, ఎలా తీస్తున్నాడో. ఇవే అన్న మెడిసిన్ తయారవ్వడానికి వెళ్తుంది. చూసారు కదా, ఈ చేపకాయలు ఇదే అన్న కాస్ట్ అన్న. ఒకే చేప లక్ష పదిహేడు వేలకి అయితే కొన్నామన్న. చూసారు కదా, ఇలా ప్యాకింగ్గా చేసి అయితే వాటర్ లీక్ అయిన కవర్లో అయితే ప్యాకింగ్గా చేసి అందులో బాక్స్లో పెట్టి అయితే పంపించేస్తామన్నా. చూడండి ఎలాగైతే పంపిస్తున్నా ఇప్పుడు చూపిస్తాను చూడండి అన్న. ఎక్కువగా ఆ చేపకి ఎందుకు అంత కాస్ట్ ఉంటుందంటే, ఇప్పుడు మేము తీసాం కదన్న వైట్గా ఉండేది, దాన్నే నెట్ అని పిలుస్తామన్నా. దాన్ని బట్టి ఆ చేపకి అంత కాస్ట్ ఉంటుంది. అలాగే ఇటువంటి చేప మత్స్యకారులు కానీ పెడితే వాళ్ళ ఇంట్లో పంట పడినట్టుగా ఆ నెట్ ద్వారా మెడిసిన్స్ అయితే ఏమి తయారవ్వయన్నా. ఇప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు వైట్గా దారం ఉంటుంది కదన్నా, ఆ దారం అయితే తయారవుతుంది నా నెట్తో అయితే. సరే మరి ఉంటానన్న, బాయ్.